కొంపముంచిన కప్ప తెలివి. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక చెరువు. ఆ చెరువులో కప్ప ఒకటి జీవిస్తూ ఉండేది. అది చెరువంతా తిరుగుతూ బెకబెకమని అరుస్తూ అల్లరి చేసేది. ఆ చెరువుకి దగ్గరలోనే ఒక పెద్ద చెట్టు ఉంది. ఆ చెట్టు క్రింద ఉన్న కలుగులో ఎలుక నివసించేది. ఎలుక తన ఆహారం కోసం అడవంతా తిరిగేది. నీటిలో ఉండే కప్పకి నేల మీద ఉండే ఎలుకతో మంచి స్నేహం ఏర్పడింది. ప్రతిరోజు ఉదయాన్నే కప్ప చెరువులోంచి బయటకు వచ్చి చెట్టు క్రిందకు చేరి ఎలుక మిత్రుడిని కలిసేది. ఎలుక కూడా తన స్నేహితుడి రాక కోసం ఎదురు చూసేది. కలిసిమెలిసి అవి రెండూ బోలెడు కబుర్లు చెప్పుకునేవి.
నీవు వచ్చి మాట్లాడుతుంటే నాకు సమయమే తెలియడం లేదు. చాలా సంతోషంగా ఉంది.
అని సంబరపడేది ఎలుక. అలా సాయంత్రం వరకు చాలా సరదాగా గడిపి తిరిగి వచ్చేసేది కప్ప. రాను రాను వాటి మధ్య చిన్న చిన్న గొడవలు ప్రారంభమయ్యాయి. వాటికి కారణం ఎలుకపై కప్పకు చిరుకోపం రావడమే. ప్రతిరోజు నేనే దాని దగ్గరకు వెళుతున్నాను, కాని నా దగ్గరకు ఎలుక ఒక్కసారి కూడా రావడం లేదు. ఎలాగైనా నా మిత్రుడికి తగిన బుద్ధి చెప్పాలి అనుకుని తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది. ఒకరోజు సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చే సమయంలో తన పథకాన్ని అమలు చేయాలనుకుంది కప్ప. దానితో మాట్లాడి వచ్చేసే ముందు మిత్రుడు గమనించకుండా తన కాలికి ఎలుక తోకకి కలిపి తాడును కట్టేసింది. ఆ తర్వాత గెంతుతూ తను ఉంటున్న చెరువు వైపు వెళ్లసాగింది. అది గమనించిన ఎలుక తన తోకకు కట్టిన తాడును కొరికి తెంచబోయింది. కాని దానివల్లైతే కాలేదు. దాంతో తప్పనిసరి కప్ప వెనుకే వెళ్లాల్సి వచ్చింది. చెరువు దగ్గరకు చేరి నీళ్లలోకి కప్ప దిగగానే వెంటనే ఎలుక ఎగిరి దాని వీపు మీద కూర్చుంది. నీళ్లలో అలా కొద్ది దూరం వెళ్ళగానే ఎలుక బరువును కప్ప మోయలేక మునిగిపోసాగింది. ఇదంతా దగ్గరలోనే ఉన్న కొండ మీద నిలబడి చూస్తున్న గద్ద ఒకటి పైనుంచి రువ్వుని ఎగురుకుంటూ వచ్చింది. ఎలుకను తన బలమైన కాళ్లతో పట్టి కొండ మీదకి తీసుకెళ్లిపోయింది. దాని తోకకు తన కాలిని కట్టుకున్న కప్ప కూడా ఎంత ప్రయత్నించినా కట్టును తెంపుకోలేకపోయింది. అది కూడా ఎలుకతో పాటే కొండ మీదకి చేరింది. కప్ప అనాలోచిత చర్య కారణంగా తనతో పాటే ఎలుక కూడా గద్దకు ఆహారమయ్యాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, కొన్నిసార్లు మనం తీసుకునే నిర్ణయాలు మనతో పాటే మన మిత్రులకు హాని కలిగిస్తాయి. కప్ప తెలివితేటలు.
ఒకానొక అడవిలో సాధు జంతువులు మాత్రమే ఉండేవి. అవి అన్నీ కలిసిమెలిసి ఎంతో ఆనందంగా జీవించేవి. ఎవరికి ఏ కష్టం వచ్చినా అన్నీ పాలు పంచుకునేవి. సంతోషకరమైన విషయం అయితే ఎగిరి గంతులు వేసేవి. అలాంటి ఆ అడవిలోకి ఒకనాడు కొత్తగా ఒక పులి, ఒక సింహం వచ్చి చేరాయి. వాటి రాకను గమనించిన జంతువులైతే భయంతో అక్కడి నుండి పరుగులు తీశాయి. ఆ జంతువులను చూసి తమకిక ఆహారానికి లోటే ఉండదని, తమ పంట పండిందని పులి సింహం చాలా ముచ్చటపడ్డాయి. అయితే కొద్దిసేపటికే ఆ అడవికి రాజుగా ఎవరుండాలన్న విషయంలో ఆ రెండింటి మధ్య వాదన మొదలైంది.
నేను మృగరాజును కాబట్టి ఈ అడవికి నేనే రాజునవ్వాలి.
అంది సింహం.
నేను పులిరాజును కనుక ఈ అడవికి రాజయ్యే అర్హత నాకే ఉంది.
అని సమాధానం ఇచ్చింది పులి. వాటి మధ్య మొదలైన వాదన కాస్త గొడవగా మారింది. కాస్త దూరంలో గుంపుగా చేరిన జంతువులన్నీ పులి సింహం పడుతున్న గొడవను చూసి ఎవరు రాజైతేనే తమకు మాత్రం దినదిన గండమేనని కన్నీళ్లు పెట్టుకున్నాయి. ఇదంతా గమనిస్తున్న ఒక చిన్న కప్ప జంతువుల పరిస్థితిని చూసి జాలిపడింది. అలాంటి వాటికి మేలు చేస్తేనే జన్మ ధన్యమవుతుందని అనుకుంది. ధైర్యంగా అది గెంతుకుంటూ వెళ్లి సింహానికి పులికి మధ్య చేరి ఇలా అన్నది.
మీ వాదన విన్నాను. పందెం వేసుకుని ఎవరు విజేతో తేల్చుకోండి. గెలిచిన వారే రాజవుతారు. రాజు తినగా మిగిలింది ఏదైనా ఉంటే అది రెండో వాడు తినాలి. అంతేగాని సమ ఉజ్జీగల మీరిద్దరూ గొడవపడడం దేనికి?
పులి సింహానికి కప్ప ఇచ్చిన సలహా నచ్చింది. పందెం ఏమిటో నిర్ణయించే బాధ్యతను కూడా దానికే అప్పగించాయి.
అయితే జాగ్రత్తగా వినండి. మీ ఇద్దరిలో ముందుగా ఎవరు నన్ను ముట్టుకుంటారో వారే విజేత.
అని వేగంగా గెంతుకుంటూ వెళ్ళిపోయింది. పులి సింహాలు ఎవరికి వారుగా ఆ అడవికి తామే రాజు కావాలన్న లక్ష్యంతో దాని వెనుకే వేగంగా పరుగు తీశాయి. తెలివిగల కప్ప తిన్నగా అడవిలో ఊబి ఉండే ప్రాంతం వైపు వెళ్లసాగింది. పులికి సింహానికి అడవి కొత్త కదా. కప్పను పట్టుకోవాలన్న ధ్యాసలోనే అవి పరిగెడుతూ పరిగెడుతూ వెళ్లి ఊబిలో చిక్కుకున్నాయి. జంతువులన్నీ చూస్తుండగానే అవి రెండూ ఊబిలో నెమ్మదిగా కూరుకుపోసాగాయి. తమకు వచ్చిన పెద్ద ఆపదను తప్పించిన చిన్న కప్పకు జంతువులన్నీ ఎంతగానో కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. ఆ తర్వాత మళ్లీ అడవంతా మునిపటిలా సంతోషంతో నిండిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, చిన్నపాటి తెలివితో పెద్ద ఆపద నుండి కూడా గట్టెక్కవచ్చు. ఏనుగుపై కూర్చున్న సింహం.
అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. అది ఎంతైనా మృగరాజు కదా, దాంతో కాస్త పొగరు ఎక్కువ. మంచి అయినా చెడు అయినా అన్నీ తను చెప్పినట్టే వినాలని మొండిగా శాసించేది. ఒకనాడు అడవిలో ఉన్న జంతువులన్నీ తను చెప్పిన చోట సమావేశానికి హాజరు కావాలని నక్కతో కబురు పంపించింది సింహం. నక్క చెప్పినట్టే సమయానికంటే ముందే సమావేశానికి హాజరయ్యాయి అడవిలోని జంతువులన్నీ. అప్పటికింకా సింహం సమావేశానికి రాలేదు. ఇంతలో వాటిలో అవి చర్చించుకోసాగాయి.
నక్కబావా, ఉన్నట్టుండి ఇంత అర్జెంటుగా సమావేశాన్ని ఎందుకు ఏర్పాటు చేసినట్టు?
అని అడిగింది కోతి.
నాకు మాత్రం ఏం తెలుసు? మిమ్మల్ని అందరినీ పిలుచుకురమ్మన్నారు, పిలుచుకుని వచ్చాను. దాంతో నా పని అయిపోయింది. అలా కాకుండా చెప్పిన పని పక్కన పెట్టి ఆయన్ని నీలా ప్రశ్నలు వేశాననుకో, అక్కడే నా పని అయిపోద్ది. ఎందుకు వచ్చిన కష్టం నాకు?
అదే నిజమే, అసలే తల తిక్కరాజు.
అన్నది కాకి.
నాకు తెలిసి అవేవో వింత వింత వైరస్లు వస్తున్నాయంట కదా, జాగ్రత్తలు చెప్పడానికనుకుంటా.
అన్నది జింక. అవి అలా తమలో తామే చర్చించుకుంటుండగా పెద్ద గాండ్రింపుతో సింహం అక్కడికి వచ్చింది. అన్నీ నోటికి తాళం వేసుకుని మృగరాజు చెప్పేది వినసాగాయి.
మిత్రులారా, నేను నిన్ననే ఒక సామ్రాజ్యానికి వెళ్ళాను. ఆ రాజ్యానికి ఆయనెవరో రాజంట. అతడు ఏనుగు మీద కూర్చుని వెళుతూ కనిపించాడు. అప్పుడే నాకు తెలిసింది, మహారాజులు నడవరు, ఏనుగు మీద కూర్చునే వెళతారని. ఈ అడవికి నేనే రాజును కదా, అందుకే ఇక మీదట నేను కూడా ఎక్కడికి వెళ్లాలన్నా ఏనుగు మీద కూర్చునే వెళ్లాలని నిశ్చయించుకున్నాను
సింహం మాటలు వినగానే దానికేదో మతి భ్రమించిందని అన్నీ లోపల లోపలే నవ్వుకున్నా పైకి మాత్రం చాలా గొప్ప నిర్ణయం అంటూ పొగిడాయి. అనుకోకుండా వచ్చిన ఈ కష్టానికి ఏనుగు బాధపడినా ఇక చేసేది లేక తనపై మృగరాజును కూర్చోమన్నట్టు క్రిందకు వంగింది. సింహం గర్వంతో అమాంతం ఒక్క గెంతు వేసి ఏనుగు పైకి చేరింది. ఏనుగు నెమ్మదిగా పైకి లేచి కొంత దూరం వెళ్ళిందో లేదో సింహం ఒక్కసారిగా ఆ అంత ఎత్తు నుంచి జారి ఢామ్మని కింద పడింది. దాంతో దాని కాలు విరిగింది.
నేను ఆ రాజులా ఏనుగుపై వెళ్లే బదులు నడుచుకుంటూ వెళ్లడమే మంచిదనిపిస్తోంది.
అని తన తప్పును గ్రహించింది. సింహానికి బుద్ధి రావడంతో అడవిలోని జంతువులన్నీ చాలా సంబరపడ్డాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎవరు చేసే పని వాళ్లే చెయ్యాలి, వేరొకరిని అనుకరించకూడదు. గాడిద గుర్రం నీతి కథ. రామవరం అనే ఒక ఊరిలో రాజయ్య అనే వ్యాపారి ఉండేవాడు. అతని దగ్గర గాడిద, గుర్రం ఉండేవి. అతను తరచూ పట్నానికి వెళ్ళి అక్కడ కావలసిన సరుకులు కొనుక్కుని ఆ మూటలను గాడిద మీద వేసి తిరిగి గ్రామానికి చేరుకునేవాడు.
గాడిదైతే పెద్ద పెద్ద బరువులు మోసేది. కానీ గుర్రానికి ఎలాంటి కష్టమూ ఉండేది కాదు. ఎందుకంటే ఆరోగ్యానికి నడక మంచిదని రాజయ్య పట్నం వెళ్ళేటప్పుడైనా తిరిగి వచ్చేటప్పుడైనా గుర్రాన్ని గాడిదతోనే వదిలేసి వెనుక నడుచుకుంటూ వచ్చేవాడు. మరీ అవసరమైతే తప్ప గుర్రం ఎక్కేవాడు కాదు. దాంతో యజమాని తనను గొప్పగా చూసుకుంటున్నాడని గుర్రం గాడిదను వెక్కిరించేది. ఒకనాడు పట్నం నుండి బరువైన మూటలు మోయలేక అవస్థలు పడుతూ వస్తున్న గాడిద తన ప్రక్కనే ఎలాంటి బరువు లేకుండా హాయిగా నడుచుకుంటూ వస్తున్న గుర్రంతో ఇలా అంది.
మిత్రమా, ఎంత బరువును మోసి మోసి నా నడుము విరిగేలా ఉంది. ఇందులో కొంత బరువును నీవు పంచుకోకూడదా? నేను ఏదో ఒకనాడు నీకు సహాయపడతాను.
అందుకు గుర్రం పకాపకా నవ్వి ఇలా అన్నది.
నీవు నాకు సహాయపడతావా? ఎలా సహాయపడతావు? నేను రాజుని, నీవు సేవకుడివి. సేవకుడు ఏ విషయంలోనైనా రాజుకు సాయం చేయగలడా? మరీ విడ్డూరం కాకపోతేను
అని హేళన చేసింది. ఇక చేసేది లేక గాడిద నెమ్మదిగా కష్టమో నష్టమో తప్పదు గనుక అంత బరువును మోసుకుంటూ నడవసాగింది. అలా కొంత దూరం నడిచిన తర్వాత దాని కాలికి దారిలో ఉన్న పెద్ద రాయి తగలడంతో తూలి క్రింద పడింది. దాంతో దాని కాలు విరిగి బాధతో అరవసాగింది. ఇక అది లేచి నడవడమే కష్టం, ఇంక బరువులే మోస్తుంది అని భావించిన రాజయ్య ఆ మూటలను గుర్రం మీద వేసుకుని ఊరికి చేరుకోవాలనుకున్నాడు. ఆ ఉపద్రవం నుండి తప్పించుకునేందుకు గుర్రం కంగారుగా యజమానితో ఇలా అన్నది.
అయ్యా, ఆ గాడిద బరువులు మోసే బాధ్యత నుంచి తప్పించుకోవడానికే కాలు విరిగినట్టు నాటకం ఆడుతుంది. కావాలంటే ఓసారి పరీక్షించి చూడండి, మీకే తెలిసిపోతుంది.
గుర్రం చెప్పిన దాంట్లో నిజమెంతో తెలుసుకోవడానికి యజమాని గాడిదను ఒకసారి పరీక్షించాడు. పాపం గాడిద కాలు విరిగి లబోదిబోమని ఏడుస్తుంటే నమ్మకుండా ఎలా ఉండగలడు? ఇప్పుడు మూటలు మోయకుండా తప్పించుకునేందుకే గుర్రం గాడిదపై లేనిపోని సాకులు చెబుతుందని భావించి తన దగ్గర ఉన్న దుడ్డుకర్రతో గుర్రానికి నాలుగు తగిలించాడు. చివరికి ఆ గుర్రానికి దెబ్బలు తప్పలేదు, మూటలు మోయడము తప్పలేదు. ఆ రోజు మొదలు గాడిద కాలు నయం అయ్యేంతవరకు రాజయ్య గుర్రంతోనే గాడిద చాకిరీ అంతా చేయించాడు. దాంతో గుర్రానికి బుద్ధి వచ్చింది. ఆ తర్వాత నుండి గాడిదతో స్నేహం చేయసాగింది. ఈ కథలో నీతి ఏమిటంటే, బలవంతుడు బలహీనుడు కలిసి ఉన్నప్పుడు బలహీనుడిని ఆదుకోవడం బలవంతుడి ధర్మం. పులిరాజాకు నక్క చాడీలు. ఒక పెద్ద పులి అడవికి కొత్తగా రాజయింది. రాజన్నాక ప్రక్కన మంత్రి ఉండాలిగా. మంత్రిగా ఎవరిని నియమించుకోవాలా అనే ఆలోచనలో పడింది. ఆ విషయం నక్కకు తెలిసి ఎలాగైనా మంత్రి పదవిని చేజిక్కించుకోవాలని అనుకుంది. ఒకరోజు బుట్ట నిండుగా మామిడి పండ్లను తీసుకుని పులి స్థావరానికి బయలుదేరి వెళ్ళింది ఆ జిత్తులు మారి నక్క.
గుహ ముందు పెద్ద పులి ఒంటరిగా కనిపించడంతో తను సరైన సమయానికే వచ్చానని లోపల ఆనందపడింది. ధైర్యంగా దాని దగ్గరకు వెళ్లి ఆ మామిడి పండ్ల బుట్టను అందించి ఇలా అభినందించింది.
పులిరాజా, మీలాంటి మంచి మనసున్నవారు ఈ అడవికి కొత్తగా రాజైనందుకు హార్దిక శుభాకాంక్షలు. నాకు తెలుసు, ఈ అడవిలో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా ఇకపై మీరు వింటారు. అక్కడ అందరికంటే ముందుగా మీరు ఉంటారు.
నక్క తనను అలా పొగుడుతుంటే మొదట మొహమాటంలో పడ్డా తర్వాత పులికి చాలా ఆనందమనిపించింది. అభినందనలు తెలిపిన నక్కకు ధన్యవాదాలు తెలిపింది. అవి రెండూ నవ్వుతూ చాలాసేపు ముచ్చటించుకున్నాయి. ఆ రోజు నుంచి నక్క రెచ్చిపోయింది. రోజు అది పులి వద్దకు వెళ్లడం ఆరంభించింది. రోజుకొక జంతువు మీద పులికి ఫిర్యాదు చేస్తుండేది. ఒకరోజు పెద్ద పులి కంటే ఎత్తుగా ఉంటానని ఏనుగుకు గర్వమని చెప్పింది. మరొక రోజు తనకు దక్కవలసిన పదవి పులి కొట్టేసిందని సింహం కోపంతో రగిలిపోతుందంటూ రెచ్చగొట్టింది. ఇంకో రోజు తనలాగా చెట్ల మీద గెంతలేదని కోతి కూడా హేళన చేసిందని చెప్పింది. ఇలా రోజూ నక్క అడవిలోని ప్రతి జంతువు పులిని తేలిక చేసి మాట్లాడుతున్నట్టు చెబుతుండేది. తానొక్కడే తమ వద్ద భయభక్తులతో ఉంటానని పులికి నూరిపోస్తుండేది. రోజూ ఒకే తీరుగా నక్క చెబుతున్న మాటలు పెద్ద పులి ఎన్నాళ్ళు వినగలదు? కొన్నాళ్లకు ఆ మాటలు దానికి విసుగనిపించాయి. ఒకసారి నక్క చెబుతున్న మాటల్లో నిజమెంతో తెలుసుకోవాలని పులి అడవంతా తిరిగింది. అడవిలోని జంతువులన్నీ తమ అభిమానాన్ని చాటుకున్నాయే గాని చులకనగా చూడలేదు. అలాగే సింహం కూడా పెద్ద మనసుతో అడవికి రాజైన పులిని చాలా అభినందించింది. తరువాత పెద్ద పులి అడవిలో ఉన్నట్టుండి సంచారం చేయడం, అన్ని జంతువులు భయభక్తులు ప్రదర్శించడం గురించి తెలిసిన నక్క కంగారుగా గుహ దగ్గరకు పరుగున వచ్చి దానితో ఇలా అంది.
మీరు అమాయకులు, నా మాట నమ్మండి. మీరు కనిపించేసరికి జంతువులు బాగా నటించి ఉంటాయి. మీరది తెలుసుకోలేకపోతున్నారు. ఏ పరిస్థితుల్లో నాలాంటి మంత్రి మీ పక్కన ఉంటేనే మంచిది.
నక్క నంగనాచి మాటలతో పులిరాజాకి దాని ఎత్తుగడ అర్థమైంది. అరికాలి మంట నెత్తికెక్కింది. కోపంతో ఒక్క తన్ను తన్నింది. దాంతో దూరంగా ఎగిరిపడిన నక్క మంత్రి పదవి మీద ఆశలు వదులుకొని బతుకు జీవుడా అని అక్కడి నుండి పారిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిపై చాడీలు చెప్పడం మంచిది కాదు. అందరితో కలిసిమెలిసి జీవించాలి. మాయా మామిడి పండు. అనగనగా ఒక అడవిలో ఒక మామిడి చెట్టు ఉండేది. అది ప్రజలకు మేలు చేసి మంచి పేరు తెచ్చుకుని పది కాలాల పాటు వారి మదిలో గుర్తుండిపోవాలని అనుకున్నది.
అనుకున్నదే తడవుగా తపస్సు చేయడం ప్రారంభించింది. తపస్సుకు మెచ్చిన వనదేవత ప్రత్యక్షమై ఇలా అన్నది.
నీకు ఏమి వరం కావాలో కోరుకో.
నాకు నీరు పోసి నా దాహం తీర్చిన వారి కష్టాలను పోగొట్టే వరం నాకు ఇవ్వు
అని మామిడి చెట్టు కోరుకున్నది.
నీ స్వార్థం కాకుండా ఇతరుల మేలు కోసం నీవు పడే తపన నాకు నచ్చింది. కానీ నీకు నీవుగా నీ మహత్యం గురించి ప్రజలకు తెలియజేయకూడదు. దాంతో నీలా నిస్వార్థంగా ఆలోచించే వారికే మంచి జరుగుతుంది.
చెట్టు కోరుకున్న వరాన్ని ప్రసాదించి అదృశ్యమైపోయింది వనదేవత. చెట్టుకి వరం ఇచ్చే శక్తి వచ్చింది. కాని దానికున్న మహత్యం మాత్రం ఎవ్వరికీ తెలియదు. అది చెప్పే అవకాశమూ లేదు. ఒకనాడు అడవికి కట్టెలు ఏరుకునేవాడు వచ్చాడు. వాడు అడవంతా తిరిగి కట్టెలు పోగు చేసుకుంటూ ఆ మామిడి చెట్టు దగ్గరకు చేరాడు. అక్కడ దొరికిన కట్టెలతో కలిపి మొత్తం ఒక మోపులా కట్టుకున్నాడు. ఎండవేడిమి ఎక్కువగా ఉండడంతో ఆ మామిడి చెట్టు క్రిందే కాసేపు విశ్రాంతి తీసుకున్నాడు. అయితే ఆ మామిడి చెట్టు గొప్పదనం గురించి తెలియని అతను సాయంత్రం కాగానే తిరిగి వెళ్లిపోయాడు. మరొకనాడు అడవిలో చెట్ల నుండి రాలిన పండ్లను ఏరుకునే ఆమె వచ్చింది. ఆవిడ కూడా ఆ మామిడి చెట్టు క్రింద రాలిన పండ్లను ఏరుకుని తన బుట్టలో వేసుకుంది. నెమ్మదిగా తన దారిని తాను వెళ్లిపోయింది. చాలామంది స్వార్థం కొద్దీ ఈ అడవికి వస్తూ పోతున్నారే తప్ప ప్రజలకు అంతలా సాయపడుతున్న తమ గురించి ఒక్కరూ ఆలోచించడం లేదని ఆ మామిడి చెట్టు బాధపడసాగింది. అలా రోజులు గడుస్తుండగా ఓ రోజు అటుగా గొర్రెల మందను తోలుకుని వెళుతున్న కాపరి ఒకడు ఎండిపోతున్న ఆ మామిడి చెట్టును చూశాడు.
అరెరే, చెట్టు ఎండిపోతుందే, దీనికి నీళ్లు పోసి ఎంతకాలం అయిందో ఏమో, పైగా ఈ మధ్యన వర్షాలు కూడా పడలేదు.
అనుకుని ప్రక్కనే బావి దగ్గర ఉన్న నీళ్లు తెచ్చి దానికి పోశాడు. ఆ చెట్టు వెంటనే పచ్చగా చిగురించింది. ఆ కాపరి చేసిన పనిని మెచ్చుకుంటూ తన మహిమగల ఒక మామిడి పండును అతడికి ఇచ్చి ఇలా అన్నది.
అది మాయా మామిడి పండు. ఆ పండు తిని నీవు ఏమి కోరుకుంటే అది నెరవేరుతుంది.
తనకు ఆ చెట్టు ఊహించని వరం ఇవ్వడంతో అతడు చాలా సంతోషించాడు. వెంటనే ఇంటికి చేరి భార్యకు జరిగిందంతా చెప్పి ఆ మామిడి పండును తిన్నాడు. అతను కోరుకున్న ఇల్లు, డబ్బు, బంగారం అన్నీ సమకూరాయి. అతని ఇంటికి ఇరుగు పొరుగున ఉండే కట్టెలవాడు, పండ్ల ఆమె కాపరి ఉన్నతిని చూసి ఆశ్చర్యపోయారు. అయితే అత్యాశకు పోకుండా తమకు ఉన్నదాంట్లో ఎక్కువ భాగం ఇతరులకు సాయం చేస్తూ ఆ మాయా మామిడి పండు కారణంగా వారు మరింత మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ కథలో నీతి ఏమిటంటే, పరుల కోసం, ప్రకృతి కోసం ఆలోచించే వారికి ఎప్పుడూ మంచే జరుగుతుంది.